సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేసేందుకు బీజేపీ యత్నిస్తుందని మండిపడ్డారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ఈ కుట్రలో భాగంగా 1823 కోట్లు చెల్లించాలంటూ ఆదాయ పన్ను విభాగం నుంచి నోటీసులు వచ్చాయన్నారు. ఇప్పటికే 135 కోట్ల రూపాయలను తమ ఖాతా నుంచి బలవంతంగా తీసుకోవడమే కాకుండా మరో 1823 కోట్లు చెల్లించాలంటూ నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఏఐసిసి పిలుపు మేరకు karimnagar కాంగ్రెస్ ఆందోళన బాట పట్టింది. డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాబోయే లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీని ఆర్థికంగా కృంగదీయాలనే కుట్రలో భాగంగానే కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం IT విభాగం నుంచి నోటీసులు జారీ చేయించారని విమర్శించారు. నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశంలో అవినీతి పరిపాలన సాగుతుందన్న ఆయన ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వేల కోట్ల రూపాయలు స్వీకరించిన బీజేపీ వాటికి బదులుగా క్విడ్ ప్రోకో పద్ధతిలో ఆ సంస్థలకు ఏ విధంగా లాభం చేసిందో, ఏ విధంగా ఆయా సంస్థలు వ్యక్తులపై ఉన్న కేసులను ఎత్తివేశారో అన్న వాస్తవాలను ప్రజలు గమనిస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని వార్నింగ్ ఇచ్చారు.
మోడీ చేసినటువంటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలన్న ఒక చెడు ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఈ ఎన్నికల్లో నిలువరించాలన్న ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మరి ఆయనేమో అవినీతిని అంతం చేస్తాని అవినీతి పరులను అందలమెక్కిస్తూ ఉన్నాడు, అవినీతి సొమ్ముతో రాజ్యాన్ని ఏలుతా ఉన్నాడు. బీజేపీ ప్రభుత్వానికి ఎన్నికల బాండ్ల రూపకంగా ఎన్నో వేల కోట్లను ఈరోజు వసూలు చేసి వాళ్ళ పైన ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా రద్దు చేయడం జరుగుతూ ఉన్నది, లేకపోతే కాంట్రాక్ట్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దేశ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు అధిక ధరలతో సామాన్య ప్రజలు విలవిలలాడుతూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో $50 పెట్రోల్ ఉంటే ఈరోజు 110 రూపాయలకు అమ్ముతూ ఉన్నారు. ఆ రోజు $160 ఉంటే 60 రూపాయలకు అమ్మినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి సొమ్మంతా ఎక్కడ పోతా ఉన్నది ప్రజలు అడుగుతూ ఉన్నారు.